స్వాహ.
ఇదం సూర్యాయ ఇదం నమః. ఓం చంద్రవతపతివతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చ కేయం తే హృద్యాసమిదమః మంతా సత్యం పైమి స్వాహ.
స్వాహ.
ఇదం చంద్రాయ ఇదం నమః. ఓం వ్రతానాం వ్రతపతివ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చ కేయం తే హృద్యాసమిదమహ మంతా సత్యం పైమి స్వాహ.
స్వాహ.
ఇదం ఇంద్రాయ వ్రతపతయే ఇదం నమః. ఓం అగ్నివ్రతపతివ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చ కేయం తే హృద్యాసమిదమహం సత్యం పైమి స్వాహ.
స్వాహ.
ఇదం ఇదమగ్నయే ఇదం నమః. ఓం వ్రతేన దీక్షమాప్నోతి దీక్షయాప్నోతి దక్షిణాం దక్షిణా శ్రద్ధమాప్నోతి శ్రద్ధయా సత్యమాప్యతే స్వాహ.
స్వాహ.
ఇదం యజ్ఞాయ ఇదన్న మమ. ఓం. ఒకటి ఎండు కొబ్బరి చిప్పు ఉందా?
ఆ, కిటికీ
ఉంటే ఒకటి లోపలికి ఎంత ఎంత పోవాలా?
ఇక్కడ కిటికీలో పెట్టాను.
ఓం ఓం స్తుతామయా వరదా వేదమాత ప్రచోదయంతాం పావమాని. ఆహా, కొడుక
కుడుక కుడుకలు అంటున్నారా? ఉన్నాయి ఉన్నాయి కొబ్బరి
అది పక్కన పెట్టి అవసరం వాడుకోవచ్చులే కానీ.
ఉన్నాయి కూడా ఉన్నాయి.
ఓం కూర్చో. ఓం కొడుకులు ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబ్, బయట పెడితే ఖరాబ్ అవుతాయా?
కొంచెము అత్తమ్మ అట్లా చెప్పేసి
చెప్పింది కానీ దాని శక్తి అది తీసేసుకుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఒకటి సరే, ఒకటి పెద్ద కొడుకు చిన్న కొడుకు ఉంది కదా, చిన్న కొడుకు కదా, ఇది సరిపోద్ది.
పెట్టద్దు నాకు తెలుసు.
ఏం అవసరం ఇందులో కొద్ది పాయసం పెట్టుకోండి.
కొంచెం
ఫ్రిడ్జ్లో ఏమేమి పెడతామో దాన్ని మనకు వచ్చే లాభం అంతా తీసేసుకుంటుంది.
అవునా.
అట్లా ఇప్పుడు మనం వ్యాపారం చేస్తాం కదా, మొత్తం ఆయన ఆయన మొత్తం వ్యాపారం మొత్తం ఆయన ఆయన లాభం తీసుకుంటే మనకేమొస్తుంది? కొద్దిగా హోమం పొడి వేసుకోండి, కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఓం స్తుతామయ వరదా వేదమాత ప్రచోదయంతాం పావమా చెప్పండి. ఓం స్తుతామయ వరద వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజా ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహ.
ఓం సుతామయ వరద వేదమాత ప్రచోదయంత భావనాని ద్విజానాం ఆయు ప్రాణం పశు కీర్తి ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం తత్వం రజత బ్రహ్మలోకం స్వాహ.
ఇదం గాయత్రియే ఇదం న మమ.
ఇదం గాయత్రియే ఇదం నమః.
ఓం అన్నం అన్నం కొంచెం చెంచాలు తీసుకోండి, తీసుకోండి, చేతులు పట్టుకోండి, కొద్దిగా చేతులు వేసుకోండి, వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి అలా. ఓం ఓం యదస్య కర్మణోత్యారీరిచం ఓం వసోః పవిత్రమశతాధారం వసోః పవిత్రమశతాధారం దేవస్త్వా సవితా పునాతు వసోః పవిత్రశతధారేణ సుప్త్వా కామదుక్షః స్వాహ. వేయకండి.
వద్దా?
ఇదం అగ్నయే సృష్టకృతే ఇదమగ్నయే ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం యదస్య కర్మణోత్యారీరిచం యద్వా న్యూనమిహాకరం అగ్నిష్ట స్విష్టకృద్విద్యా సర్వం స్విష్టం సూతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సూతవుతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయ సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహ.
స్వాహ.
ఇదమగ్నయే స్విష్టకృతే ఇదం న మమ.
స్వాహా.
కొద్ది నెయ్యి మంచిగా వేయండి, కర్పూరం కొద్దిగా చేయండి,
ఇక్కడ ఆడుంది డబ్బా, దాని పక్కన పెట్టిన కర్పూరం ఏంది
నెయ్యి తేవాలా?
వేయండి కొద్దిగా, వెలిగించి వెలిగించి అటు ఇటు కొద్దిగా ముక్కలు వేసేస్తే వేస్తే ఇటు పక్కన అటు పెట్టండి, అటు పెట్టండి.
ఏనా
ఇది కూడా ఇంకో ఎన్ని ఉంది నాన్న, ఎన్ని ఉంది
ఉంది ఉన్నాయి.
నెయ్యి ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
గడ ఆడ పొయ్యి పక్కకు అలా గరం చేసిన అట్లా పెట్టిన.
అటు ఉంచేసి చాలు చాలు చాలు.
చాలు ఇంకొంచెం.
ఓం.